కార్తీక మహాపురాణం నిత్యపారాయణం 26వ అధ్యాయం అంబరీషోపాఖ్యానం. 26వ రోజు బహుళ ఏకాదశి. ఈరోజు ఉపవాసం చేయాలి. ఈరోజు ఉడికినవి ఏవీ తినకూడదు. విష్ణువును పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అపరాలు అంటే పప్పులు దానం ఇవ్వాలి. ఈరోజు ఉసిరి, ఉల్లి, వంకాయ తినరాదు. ఈరోజు మీ శక్తి కొలది సమస్త దానాలు చేయవచ్చును. 26వ అధ్యాయం ప్రారంభ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమో నమః. ఓం క్లీం నమః శివాయ. శ్లోకం. అతాజగామ వైకుంఠం విష్ణునా పరిపాలితం భూరాది నిఖిలాన్ లోకాన్ అటిత్వైవ త్వరాన్వితః. తాత్పర్యం: ఇట్లు దుర్వాసుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరెను. దుర్వాసుడు ఈ విధంగా వేడుకొంచున్నాడు. జగన్నాథ, బ్రాహ్మణప్రియ, మధుసూదన, వక్త్ర సంభవమైన ఈ చక్రము యొక్క ధారలు నా పైన పడకుండా రక్షింపుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతిగల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది, నివారించు స్వామి. ఓ దేవా, నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయంగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగినదిగా ఉన్నది. బ్రాహ్మణులు వేలు జనంలోనూ నేను బహుపాతకుడను కాబట్టి నన్ను రక్షింపుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణి పదము ఉండలేదా? భృగుమహర్షి హరిని పాదములతో వక్షస్థలమందు తన్నెను. కాబట్టి నా పాతకము నీవు సహించవలేను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందర దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారం చేసినవాడై, ఓ స్వామి, నన్ను రక్షింపమని అనేక మార్లు పలికినవాడాయను. అంత హరి నవ్వుచు ఇట్లనే, దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలను మాట నిజమే. మీ వంటి తాపసోత్తములైన వారు మిక్కిలి దేవతలే అగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్ శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో కూడి భ్రుకుటి కుటిలమైన నీ ముఖమును చూచితే ఎవ్వరికీ భయం కలగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును కలగనివ్వరు కదా. నేను మనోవాకాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసే ఉన్నది కదా.
దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖం కొరకు ప్రతి యుగమందు నేను అవతరింతును. దుర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణం లేకనే శాపమిచ్చితివి. అంబరీషుడు మనోవాకాయముల చేత శత్రువునకును అపకారమును చేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములందు అంతటను నన్ను చూచుచుండును. అట్టువానికి నీవు తదాగా అనే బాధలు పెట్టితివి. నీవు భోజనముకు వచ్చేదనని చెప్పిపోయి సకాలముకు రాలేదు. నీకు అనుష్ఠానమున్న ఎడల అతనికి అనుజ్ఞము ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్యకాలమునకు చేసెను. ఉదకపానమందు ఏమి దోషమున్నది? బ్రహ్మచర్యాదులకు ఆహార నిషిద్ధమందు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానం చేసినందున ఏమి దోషం జరిగినది? నీకు ఏదియు సందు దొరకక దానిని ఒక తప్పుగా చేసుకుని శాపమిచ్చినావు, కానీ విచారించగా అది దోషమా? అదీగాక అతను శాస్త్రమును చక్కగా విచారించి ద్వాదశి కాలమందు జలపానము మాత్రమే చేసెను. నీవును శాస్త్రవేత్తవే కదా, నీకు కోపమునకు తగిన కారణమేదియో చెప్పుము. అప్పటికి నిన్ను అనేక విధములుగా ప్రార్థించినను నీవు కోపమును తగ్గించక తన్ని దూరంగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయముంది తన హృదయాంతర్వాసి అయి స్వయంభువైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమై పోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ 10 జన్మలను అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటయే ఎరగడు. నీవు శాపమిచ్చు సమయంన రాజు అయ్యో బ్రాహ్మణాపకారము కలిగినదే, ఔ ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించుననియు భయముతో జలపారణ చేసి తిని. దానితో బ్రాహ్మణ తిరస్కారమాయే కదా, హరి నన్నెట్లు కాపాడుదునని దీనుడై నన్ను శరణు వచ్చి నాయందే మనస్సును ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరంను తాను ఎరగక ఉండెను. ఇట్లుండగా నీవు శాపమిచ్చినావు. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైనవి కమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తబాధ నివర్తకుడైనను నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవు వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయంగా శాపం కలిగను కదా, దీనిని ఎట్లు చేతునని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటను సత్యంగా చేసితేనని నా భక్తున కనిష్టము కలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచన అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమయ్యేలాగును భక్త రక్షణమయ్యేలాగును ఆలోచించు. నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి కలవాడు. అట్టి విషయమును ఎరగి యుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యంగా చేసుకొని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయంగా చేసుకుని మనుష్యులకు అనేక విధ ధర్మములు చెప్పబడినవి. పురుషునకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యంగా చెప్పబడిన ధర్మములను మనుషులందరూ విడవకూడదు. రెండు పక్షములందును మనుషులకందరికీ ఏకాదశి నాడు భోజనము ఆచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిచిన ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించునను భయంతో అతడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరిచినంతలో దుర్వాసుని మాటను అసత్యతా దశను పొందనివ్వవద్దని తలచి నేను చక్రమును పంపినాను. అనగా శాపమిచ్చినా గ్రహించువారు లేరు. కావున శాపము వృధాయగునని తలచి శాపమునే నివారించగల భావంతో చక్రమును పంపితినని తాత్పర్యం. కాబట్టి నీవు అంబరీషుని వద్దకు పోయి అతడు నీ నిమిత్తము దుఃఖాతులుడై ఉన్నాడు. నీవచ్చటికి వెళ్ళిన ఎడల నీకు క్షేమం కలుగును. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయను. నేను ఈ రూపంలోనే ధరింతును. నేను ఈ కల్పమున ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణం కొరకు శంకాసురుని సంహరించుటకును మనువును రక్షించుటకును పెద్ద చేపను అగుదును.
అది మత్స్యావతారం. దేవదానములు సముద్రమును మదించుతరని సముద్రమందు మునిగిన మందర పర్వతమును ధరించుటకు తాబేలును అగుదును. అది కూర్మావతారము. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నల్లని కొండతో సమానమైన పందినగుదును. అది వరాహావతారము. హిరణ్యకశిపుని సంహరించు కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతములు వ్యాపించుచు వికృత ఆసనుడైన మనుష్య సింహమును అగుదును. అది నరసింహావతారము. లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుకొరకు పొట్టివాడనగుదును. అది వామనావతారము. క్షత్రియ నాశనం కొరకు మహాబలంతో కూడి క్రూర కర్మయుతుడైన పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడు అగుదును. అది ఆరవ అవతారం పరశురామావతారం. రావణుని సంహారం కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడై రాముడను రాజునగుదును. అది ఏడవ అవతారం రామావతారము. యదువంశమందు ఆత్మజ్ఞానం కలిగి గోపికాముఖుడైన రాజ్యం లేని కృష్ణుడను అగుదును. అది కృష్ణావతారము ఎనిమిదవ అవతారం. కలియుగమందు పాపమోహం కొరకు బుద్ధుడను అదితి కుమారుడైన పాషండ మార్గోపదేశిని అగుదును. అది బుద్ధావతారం తొమ్మిదవ అవతారం. కలియుగాంతమందు శత్రుఘాతకుడైన బ్రాహ్మణుడును అగుదును. 10వ అవతారం కల్కావతారం. శ్లోకం. ఇతి మే దశ జన్మాని పాతితాని శ్రితాని చ సంస్కృతాన్యపి సర్వేషాం సద్యః పాపౌగహాని చ. తాత్పర్యం: ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఇవి వినువారికి పాతక నాశనములు అగును. శ్రీ స్కాంద పురాణంలోని కార్తీక మహత్యం నందలి 26వ అధ్యాయం సమాప్తః.